ఏదైతే పేదలకు ఇచ్చే రేషన్ బియ్యం గత ఐదు సంవత్సరాల్లో ఎక్కువ మాఫియా జరిగింది అధ్యక్ష ఏదంటే ఇట యాభై లక్షల టన్నులు బియ్యం రైతుల దగ్గర తీసుకుంటే దాన్ని రీసైక్లింగ్ చేస్తే ముప్పై టన్నుల వరకు ఎఫ్సీఐ గోడౌన్స్కి వెళ్తూ ఉన్నాయి అధ్యక్ష లాస్ట్ టైంలో అలా బియ్యాన్ని గోడౌన్లో నిలవించే ఐదు సంవత్సరాల్లో కూడా ఎక్కడా కూడా లెక్కలు ఏది ఉంది ఏది లేదు కూడా ఉండే పరిస్థితుల్లో తెలియపరచలేదు అధ్యక్ష అదేవిధంగా అప్పుడుండే పరిస్థితుల్లో ఎఫ్సై గోడవలు ఐదు రూపాయలు నిల్వకి రెంటిస్తే బస్సాకి ఇదే విధంగా ప్రైవేట్ గోడవల్లో నాలుగు రూపాయల ఇరవై ఐదు పైసలు ఇస్తున్నారని చెప్పి డెబ్బై ఐదు పైసలు మిగులుతుందని చెప్పేసి కొంత పార్టీని కూడా బయట ప్రైవేట్ గోడవ పెట్టడం ప్రైవేట్ గోడస్లో నిలవ పెట్టడం దాన్ని ఒక పెద్ద మాఫియాగా ఐదు సంవత్సరాలు జరిగింది అధ్యక్ష దాన్ని చూసుకుంటే ఒకసారి కాకినాడలో నాలుగు వేలకు పైగా బస్తాలు లెక్క తేలింది అధ్యక్ష మచిలీపట్నంలో నాలుగు వేల ఎనిమిది వందల నలభై టన్నులు ఆ రోజు బియ్యం కూడా నిల్వ జరిగింది అధ్యక్ష కాకినాడలో నాలుగు వేల టన్నులు బియ్యం మాయమైంది అధ్యక్ష అదేవిధంగా అంబేద్కర్ కోనసీమ కర్నూలు జిల్లా బాపట్ల ఎన్టీఆర్ జిల్లా లారీల కొద్ది బియ్యం మాయమైంది అధ్యక్ష లాస్ట్ టైంలో అదేవిధంగా మన ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మనం ఇంత సప్ సివిల్ సప్లైస్ మినిస్టర్ నాదర్ల మనోహర్ గారు వీళ్ళిద్దరు కూడా కాకినాడ పోర్టుని సందర్శిస్తే పదమూడు వందల ఇరవై టన్నులు ఆ రోజు పట్టుకోవడం జరిగింది దాన్ని ఆ రోజు నుండి వీళ్ళు మంత్రులు వస్తున్నారని తెలుసు కూడా అధికారులు కూడా ఆ రోజు లేకుండా పోవడం జరిగింది అధ్యక్ష కాబట్టి జరిగిన రా లాస్ట్ ఐదు సంవత్సరాల్లో జరిగిన పొరపాట్లు ఏదైతే ఉన్నాయో దాన్ని సీరియస్గా తీసుకోవాలని చెప్పి కూడా మంత్రి గారి తెలియజేస్తున్నాం దాని మీద సిఫ్ట్ వేశారు దాన్ని సీరియస్గా ఎంక్వైరీ చేసి దాన్ని అమలు పరచాలని చెప్పి తెలియజేస్తున్నారు దూలుపాల నరేంద్ర కుమార్ గారు